నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలోని ఐక్యతా ఫౌండేషన్ కార్యాలయంలో ఫౌండేషన్ చైర్మన్, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు, టాస్క్ సీఓఓ సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి ఉచిత జర్నలిస్ట్ మొబైల్ హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మొబైల్ హెల్త్ క్యాంప్ ముఖ్య ఉద్దేశం రోగ నిర్ధారణ అన్నారు. ప్రతి ఒక్క జర్నలిస్ట్ మిత్రులు రోజువారీ నిర్విరామ విధుల్లో నిమగ్నమై ఉండటంతో ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేసే పరిస్థితులు ఎదురవుతున్నాయి. ఈ నేపథ్యంలో వారికి, వారి కుటుంబ సభ్యులకు నాణ్యమైన వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో ఈ మొబైల్ హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేశామన్నారు టాస్క్ సిఓఓ సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి. ఈ కార్యక్రమంలో వివిధ మండలాల జర్నలిస్టులు, ఐక్యతా ఫౌండేషన్ సభ్యులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇంత ముందు కూడా మనం మాట్లాడుకున్నాం, ఏదైతే మొబైల్ హెల్త్ క్యాంప్ ఉందో దాని ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఆ, ముందస్తు రోగ నిర్ధారణ. అంటే ఒక మనిషికి ఏదైతే రక్త పరీక్షలు చేసి వారికి ఏవైతే ఉన్నాయో లైక్ లివర్ ఫంక్షన్ కానీ, కిడ్నీ ఫంక్షన్ కానీ, వాళ్ళ కంప్లీట్ బ్లడ్ పిక్చర్ కానీ, అలానే sugar, B P, cholesterol, calcium levels, ఈ యొక్క ఏవైతే ముఖ్యమైనవి ఉన్నాయి మనిషికి సంబంధించినవి, మన ముఖం కింద ఉన్న ఏవైతే బాడీ అంటే ఎలా పనిచేస్తున్నాయి అనే దాని మీదకి వెళ్ళి ఈ యొక్క మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా ఇవాళ ఇక్కడ కల్వకుర్తి ఐక్యత ఆఫీస్ నందు రెండవ రోజు కల్వకుర్తిలోని జర్నలిస్ట్ సోదరులందరికీ కూడా కల్వకుర్తి మండల్ కానీ, వెల్దండ మండల్ కానీ, చారగొండ మండలంలో ఉన్న ఈ యొక్క జర్నలిస్ట్ బ్రదర్ కోసం ప్రత్యేకంగా వాళ్ళ కోసం ఇవాళ ఈ యొక్క మెడికల్ మొబైల్ మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. మీకు ఇంత ముందుకే చెప్పినట్టు ఏమైతుంది అంటే ఇప్పుడు ఈ జర్నలిస్ట్ బ్రదర్స్ అందరూ వాళ్ళ డైలీ లైఫ్లో బిజీగా ఉంటారు. ఎందుకంటే పాపం వాళ్ళు ఇక్కడ సమస్యలు ఉన్నా కానీ ఏవైనా ప్రజలకు ప్రభుత్వానికి వారధిలాగా పనిచేస్తూ ఉంటారు. వాళ్ళ కుటుంబానికి సంబంధించి ఏదైతే ఇప్పుడు ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వచ్చిందనుకోండి, ఇమ్మీడియట్గా ఇబ్బందుల పాలు కాకుండా వాళ్ళ కోసం ఈ యొక్క కార్యక్రమం చేసి ఏ- ఏమైతే ఇది రిజల్ట్స్ని బట్టి వాళ్ళు ఫర్దర్గా వాళ్ళు జాగ్రత్తగా ఉంటారనే ముఖ్య ఉద్దేశంతో వాళ్ళ కోసం ఈ యొక్క మొబైల్ క్యాంప్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఇలానే నిన్న ఆమన్గల్ ఐక్యత ఫౌండేషన్లో ఆమన్గల్ మండలం, కడ్తాల్ మండలం, ఆ, తలకొండపల్లి మరియు మాడుగుల మండలకు సంబంధించిన రిపోర్టర్ బ్రదర్స్ దాదాపుగా నూట ఆరు మంది వచ్చారు. ఆ, టెస్టులు చేయించుకున్నారు. వాళ్ళకు రిల- ఇవ్వడం, ఆ, వాళ్ళకు రిజల్ట్స్ రిపోర్ట్స్ కూడా ఇవ్వడం జరిగింది.
ఇవాళ ఇప్పటికే మీరు చూస్తున్నారు, కల్వకుర్తిలోని వాళ్ళ ఫ్యామిలీలకు జర్నలిస్ట్ బ్రదర్స్ మరియు వాళ్ళ కుటుంబానికి సంబంధించిన వాళ్ళ మిత్రులు కానీ వచ్చి చేసుకుంటున్నారు. ఇప్పటి వరకు డెబ్బై ఎనభై మంది చేసుకున్నారు. ఇక ఇంకా టైం ఉంది, ఇంకా టూ టు త్రీ అవర్స్ ఉంది కాబట్టి సో ఇక్కడ కూడా ఒక వంద వంద ఇరవై మందిని వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఏదైతే ముఖ్య ఉద్దేశం ఉందో మొబైల్ క్యాంప్ ఉంది, ఐక్యతా ఫౌండేషన్ వన్ మెడి హబ్ కాన్సెప్ట్ ఒకటే. ముందస్తు రోగ నిర్ధారణ చేసినట్టయితే, కంప్లీట్ హెల్త్ ప్రొఫైల్ వా ఆ వ్యక్తులకు ఇచ్చినట్టయితే ఫర్దర్గా వాళ్ళు దాన్ని ఎవరికైనా ఏ విధంగానైనా వాళ్ళు ఆ, చూసుకుంటారనే దాంట్లో చేస్తున్నారు.
ఐక్యత ఆఫీస్ దగ్గర like we organized a medical health camp screening camp. దీంట్లో సెవెన్ సార్ట్ ఆఫ్ టెస్ట్లు నిన్న ఇవ్వడం జరిగింది. అండ్ దాంట్లో కిడ్నీ, లివర్ సంబంధించినవి కానీ, హెచ్బిఏవన్సీ, లైక్ ఏదైతే షుగర్లో మోస్ట్ అక్యురేట్గా చూపించే టెస్ట్, అది కూడా చేయడం జరిగింది. One nought six members attend అయ్యారు. దాంట్లో వన్ not hundred మెంబర్స్కి లైక్ కంప్లీట్ శాంపుల్ ఇచ్చేసి వెళ్ళారు. వాళ్ళకు రిపోర్ట్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఈరోజు ఐక్యత ఆఫీస్ కల్వకుర్తిలో we are organizing health camp with the same sort of test. And ఇక్కడ కూడా ఈరోజు ఆల్రెడీ త్రీ అవర్స్లో సెవెంటీ ప్లస్ రిజిస్ట్రేషన్స్ అయ్యాయి. దాంట్లో త్రీ అవర్స్లో like we could able to process half of the results. And దాంట్లో వచ్చినాయి వచ్చినట్టుగా డాక్టర్ చూసేసి ఇచ్చేస్తున్నారు. అండ్ ఎవరికైనా ఇబ్బందులు ఉన్నా కానీ వారు డాక్టర్ దగ్గరికి వెళ్ళి సంప్రదిస్తున్నారు. వారికి ఏదైనా ఆ, సందేహాలు ఉంటే దానికి సలహాలు సూచనలు డాక్టర్ గారు కూడా ఇస్తున్నారు. ఈ రెండు రోజులు.